Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో మన ఆంధ్రప్రదేశ్లోని స్త్రీ శక్తి పేరుతోని ఫ్రీ బస్సు అమలైతే జరిగింది కదండి మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి. సో ఇది ఒక రకంగా స్త్రీలకు మేలు కలిగిస్తుంటే మరో రకంగా చాలామంది ఆటో డ్రైవర్లకి ఆందోళన కలిగిస్తుందన్నమాట అండి. ఎందుకంటే స్త్రీ శక్తి పేరుతోని ఫ్రీ బస్సులో అందరూ ప్రయాణం చేస్తే స్త్రీలందరూ ఆటో డ్రైవర్లకు వచ్చే గిరాకీ పోతుందని చెప్పి ఆటో డ్రైవర్లు వాళ్ళ కేసులు కానీ, మెయింటెనెన్స్ కానీ, ఇన్సూరెన్స్లు కానీ, ఫిట్నెస్ కానీ ఇలాంటి చాలా రకాల సంబంధించిన సర్వీసులకి వాళ్ళకి ఇన్కమ్ ఎలా వస్తుంది ఏంటి అన్న ఉద్దేశంతోనే చాలా ఆందోళన పడుతున్నారన్నమాట అండి. ఈ క్రమంలోనే మన కూటమి ప్రభుత్వము ఈ ఆటో డ్రైవర్లకు కానీ ట్యాక్సీ డ్రైవర్స్ కానీ వీళ్ళందరికీ కూడా ఇంకా చర్చలు జరుగుతూ ఉన్నాయన్నమాట అండి. ఎంత ఇస్తారు ఏంటి అంటే దానికి సంవత్సరానికి ఇంత అని అనేసి గవర్నమెంట్ ఇవ్వబోతుందని మనకి సమాచారం ఉంది. అది ఎంత ఏమిటి అన్నది పక్కన పెడితే అది ఎప్పుడు ఇస్తారన్నది కూడా ఇంకా ఏ రకమైన క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. కానీ దానికి సంబంధించిన విధి విధానాలు కానీ దానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలో ఏంటో ఇంకా ఏది కూడా మనకి అధికారికంగా రాలేదన్నమాట అండి. అయితే ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ఈ పథకము ఇప్పుడు కాదండి, వాహనమిత్ర పథకం కింద గతంలోని ప్రభుత్వము ఈ ఆటో కానీ ట్యాక్సీ కానీ నడిపే వాళ్ళకి ఇన్సూరెన్సు, అలాగే ట్యాక్సీ కానీ ఆటో కానీ మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద వాహనమిత్ర పథకం కింద పదివేల రూపాయలు అయితే కనుక ఇచ్చేది అండి. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళ కోసం ఏ ఎలాంటి పథకము రాకముందే ఈ ఫ్రీ బస్ అన్నది స్టార్ట్ అయిపోయింది. సో ఈ స్టార్ట్ అయిన తర్వాత ఆటో వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలను ఎలా పోషించుకోవాలి, దీనివల్ల వాళ్ళకు వచ్చే ఆదాయం తగ్గిపోతుంది అని ఆందోళన పడుతూ ప్రభుత్వానికైతే కనుక తమ బాధను వ్యక్తపరుస్తున్నారన్నమాట అండి ఆటో డ్రైవర్లందరూ కూడా. సో ఈ క్రమంలోనే మన ఈ ప్రభుత్వం కూడా వీళ్ళకి ఎంతో కొంత సాయం చేయడానికి ముందుకు వస్తుంది. కానీ అది ఎంత ఏంటన్నది ఇంకా తెలియలేదన్నమాట అండి. అయితే ఇది ఖచ్చితంగా జరిగేది ఎంత ఇస్తారు ఏంటన్నది పక్కన పెడితే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ కానీ ఇది ఎలా అప్లై చేసుకుంటారు, మెయిన్గా కూడా ఈ వాహనదారులందరికీ కూడా మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోమని ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్లు అయితే వస్తున్నాయన్నమాట అండి. సో ఎవరికైతే మెసేజ్లు వస్తున్నాయో వాళ్ళందరూ ఖచ్చితంగా కూడా మీరు మీ వాహనానికి మీ మొబైల్ నెంబర్ని యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట అండి. అప్డేట్ చేసుకోవాలి ఖచ్చితంగా కూడా. ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా అప్డేట్ చేసుకోవాలన్నమాట. అంటే ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేసుకోవాలి. వాహనాన్ని నడిపే ప్రతి ఒక్కరికి కూడా ఈ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవాలని కొంతమందికి మెసేజ్లు వెళ్తున్నాయి, కొంతమందికి వెళ్ళట్లేదండి. అది ఎలాగ ఏంటన్నది నేను ఒకసారి మీకు చేసి చూపిస్తాను, ఆన్లైన్లోనే చూడండి. అలాగే మీరు ఈ పథకానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే కనుక మనకి విధి విధానాలన్నీ కూడా ఇంకా త్వరలో వచ్చేస్తాయి అన్నమాట అండి. ఇది త్వరలో స్టార్ట్ అవుతుంది. సో స్టార్ట్ అవడానికి ముందు మీ దగ్గర ఉండవలసింది ఏంటంటే మీ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ ఉండాలి, అలాగే ఆధార్ కార్డుకి మీరేంటంటే ఆధార్ కార్డుకి అప్డేట్ అయి ఉండాలన్నమాట అండి. అలాగే బయోమెట్రిక్ అయి ఉండాలన్నమాట. తల్లికి వందనం పథకం కింద చాలా మంది ఆడవాళ్ళకి NPCI అయిపోయింది, అలాగే ఆధారు బయోమెట్రిక్ అయిపోయింది, అలాగే బ్యాంక్కి మొబైల్ నెంబర్కి యాడ్ అయిపోయింది, ఇలాగ చాలా అప్డేట్లో ఉన్నారన్నమాట. కానీ ఈ డ్రైవింగ్ చేసే ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువగా, అంటే NPCI అనేది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ NPCI అనేది మనకి ఇప్పుడైతే కనుక మ్యాండేటరీ అయింది. గత గత గవర్నమెంట్లో అంత మ్యాండేటరీ కాకపోయినా ఇప్పుడైతే కనుక సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ మనకి ఏ రకమైన పథకాలు కానీ ఏదైనా మన అకౌంట్కి రావాలంటే బ్యాంక్కి NPCI అయి ఉండాలన్నమాట అండి. చాలా మందికి లేదు. ఈ రోజు మా Meeseva కి ఇద్దరు ముగ్గురు వచ్చారన్నమాట అండి. ఎందుకంటే వాళ్ళకి NPCI అవ్వలేదు, దాంతోపాటు అంటే వాళ్ళు ఉన్న అకౌంట్ వాళ్ళకి ఇన్యాక్టివ్లో ఉందన్నమాట. సో దానివల్ల వాళ్ళకి ఏంటంటే అన్నదాత సుఖీభవ రాలేదన్నమాట. అంటే ఆ ఒక్క చిన్న కారణం వల్ల వాళ్ళు చూసుకోకపోవడం వల్ల వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఉంది కానీ ఇన్యాక్టివ్లో ఉంది, అది ఎన్పిసిఐలో కూడా ఇన్యాక్టివ్లో ఉందన్నమాట. సో అలాంటిది అంటే వాళ్ళ వరకు వచ్చి వాళ్ళ అమౌంట్ వాళ్ళకి చేరలేదన్నమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే కనుక అందరికీ ఉంటాయన్నమాటని. సో అందుకే మొదటగా అయితే కనుక నేను ఈ వీడియో చివరిలోని మీ వాహనానికి మీ మొబైల్ నెంబర్ని ఎలా అప్డేట్ చేసుకోవాలి, మొబైల్ నెంబర్ ఉన్న వాళ్ళైనా సరే లేదా మొబైల్ నెంబర్ లేని వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట అండి. ఇది ఉంటేనే రేపొద్దున్న మీకు వచ్చే పథకం ఏదైనా సరే మీ వరకు చేరుతుందన్నమాట అండి. సో అందుకే మీరు మీ వాహనానికి మొబైల్ నెంబర్ యాడ్ అయిందో లేదో మొదటగా చూసుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి కంపల్సరీ అన్నమాట. ఇన్కమ్ సర్టిఫికేట్ కొత్తగా ఎవరికైనా లేకపోతే కనుక చేయించుకోండి, లేదా మూడు నాలుగు సంవత్సరాల క్రితం చేయించుకున్నాం కదా అనుకుంటే కనుక అలాంటి చెల్లవండి, మళ్ళీ ఇప్పుడు చేయించుకోండి. అలాగే మీకేంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆ బ్యాంక్ అకౌంట్కి NPCI కూడా అయి ఉండాలన్నమాట అండి. మన గత వీడియోలో NPCI ఎలా చేయాలో ఏంటో నేను పెట్టాను, చూడండి. నాకు వీలుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను. లేదు అనుకుంటే కనుక మీ దగ్గరగా ఉన్న సచివాలయం కానీ లేకపోతే Meeseva సెంటర్కి కానీ వెళ్ళి NPCI అయిందో లేదో ఒకసారి అందరూ కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే పథకం మీకే కనుక, వాహనదారులకే కనుక. సో ఇది మాట అండి, NPCI అయిందో లేదో చూసుకోండి. తర్వాత ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఇంకా ఏంటంటే మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే డ్రైవింగ్ చేసే వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు ఖచ్చితంగా నిండు ఉండాలన్నమాట అండి. పద్దెనిమిది సంవత్సరాలు బిలో వాళ్ళు ఎవ్వరికీ కూడా ఈ పథకం వర్తించదన్నమాట అండి. ఈ పథకం పేరైతే ఇంకా ఏమీ కూడా పెట్టలేదు కానీ ఈ వచ్చే పథకం అయితే కనుక ఈ వాహనదారులకే మీకు వస్తుందన్నమాట. వాహనమిత్ర పథకంకి ఎవరైతే గతంలో ఎలిజిబుల్ అయి ఉన్నారో వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి ఇవన్నీ కూడా రీచెక్ చేసుకోండి. ఎందుకంటే కనుక ఇప్పుడు NPCI ఎవరికీ లేదు కనుక. వీటన్నిటితో పాటు మీరు డ్రైవింగ్ లైసెన్స్, పొల్యూషన్, ఫిట్నెస్, ఇంకా ఏంటంటే మీకు ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. ఇప్పుడు వచ్చే పథకం ద్వారాగా మీరైతే కనుక ఇన్సూరెన్స్ కానీ, మెయింటెనెన్స్ కానీ, ఫిట్నెస్ కానీ ఇలాంటి ఖర్చులకి పనిచేసే విధంగా మీకు గవర్నమెంట్ అయితే కనుక ఈ పథకాన్ని రూపొందిస్తుందన్నమాట అండి. ఈ పథకం ఎప్పుడు వస్తుంది అన్నది ఇంకా డేట్ అయితే కనుక ఖరారు చేయలేదు, కానీ ఇది ఎంత అన్నది కూడా ఇంకా ఇప్పటి వరకు కూడా అధికారికంగా వెల్ల వెల్లడించలేదు అన్నమాట అండి ప్రభుత్వం. ఇది రాబోతుందన్నమాట. కానీ ఇవి రావడానికి ముందు మీరు ఇవన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటే కనుక మీకు త్వరలోనే అంటే అప్లై చేయడానికి మీరు ఇలా వచ్చిందనుకోండి అలా అప్లై చేసే అవకాశం ఉంటుంది. ఇది మీ సేవలో ఇస్తారా లేకపోతే ఆన్లైన్లో ఇస్తారా సచివాలయంలో ఇస్తారా అన్నది కూడా ఇంకా ఎటువంటి అధికారిక నోటిఫికేషన్ లేదన్నమాట అండి. నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే మీకు ముందుగా మీకు ముందుగా అవగాహన వస్తుంది. ఎందుకంటే నాకు ఈరోజు ఇద్దరు ముగ్గురు వచ్చారు మొబైల్ నెంబర్ యాడ్ చేయడానికి, అలాగే NPCI లేదని కూడా. సో నేను వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఎందుకంటే ఆడవాళ్ళకి అనుకోండి తల్లికి వందనం పేరు మీద, అలాగే ఇంకా కొన్ని ఈ ఫ్రీ బస్ పేరు మీద ఇలాగ చాలా పథకాలు వచ్చున్నాయి కనుక ఈ తల్లికి వందనం మెయిన్ పథకం కదండి. ఆ పథకానికి అందరికీ కూడా మొబైల్ నెంబర్కి ఆధార్ నెంబర్కి లింక్ అయిపోయి ఉన్నాయి, NPCI కూడా అందరికీ అయిపోయి ఉన్నాయన్నమాట అండి. ఎవరికైతే డబ్బులు పడ్డాయో వాళ్ళందరికీ NPCI అయిపోయినట్లేమాట. కానీ ఇదేంటంటే మనకి డ్రైవర్స్కి కదండి, వాహనదారులకు కదండి, అంటే మీకు కదండి, మీరు కూడా ఒకసారి అప్డేట్గా అప్డేట్ చేసుకోండి అన్ని ఆధార్ కార్డ్ని, అలాగే అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కానీ మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్డేటెడ్గా ఉన్నాయా లేదా, అప్డేటెడ్ డేట్స్ అవి ఉన్నాయా లేదా, వ్యాలిడ్ డేట్స్ అవి చూసుకోండి. అవి ఏవి లేకపోయినా సరే ఈ పథకం మీ వరకు చేరదన్నమాట అండి. సో ఇవన్నీ రెడీ చేసుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీకు ఒక ఫోటో ఉండాలి, అలాగే మీకు ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా చేయించుకోండి. ఏమో చెప్పలేము, అడిగితే అడగొచ్చు, క్యాస్ట్ అనేది అంత కంపల్సరీ కాదు, మేబీ అడిగితే చేయించుకొని ఉంచుకుంటే తప్పులేదు కదండి. సో ఇది మీ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అలాగే మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, మీ వాహనానికి యజమాని ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద ఉన్న ప్రూఫ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట అండి. ఇవన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటే ఇది అధికారికంగా డేట్ అనౌన్స్ చేయగానే మీరు ఇలా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట అండి. సో మరి ఇప్పుడైతే కనుక మొబైల్ నెంబర్ని ఎలాగ యాడ్ చేసుకోవాలో ఏంటో నేను ఒక క్లిప్ పెడతాను చూడండి. అవకాశం ఉన్న వాళ్ళు మీరు మొబైల్లో చేసుకోండి, లేని వాళ్ళు తెలియని వాళ్ళు మీ దగ్గరగా ఉన్న ఏదైనా సెంటర్కి వెళ్ళి చేసుకోండి అన్నమాట అండి.
ఇదైతే కనుక మీరు గూగుల్లోని వాహన్ పరివాహన్ అని టైప్ చేయండి, ఏమీ అక్కర్లేదు, వాహన్ పరివాహన్ అని టైప్ చేయండి. మెసేజ్ వచ్చిన వాళ్ళకైతే ఆల్రెడీ లింక్ ఇస్తున్నారండి, ఆ లింక్ మీద ప్రెస్ చేయండి. ఇక్కడ Vahan four four point zero citizen services మీద క్లిక్ చేయండి ఫస్ట్ ఆప్షన్ మీద. చాలామందికి ఎస్ఎంఎస్లు వస్తున్నాయండి. ఎస్ఎంఎస్ వచ్చిన వాళ్ళైతే కనుక మీరు ఎలాంటి అంటే ఎలాగ గూగుల్లోకి వెళ్ళక్కర్లేదు, డైరెక్ట్గా ఎస్ఎంఎస్లోని లింక్ ఇస్తున్నారు, ఆ లింక్ మీద ప్రెస్ చేసినట్లయితే అయిపోతుందన్నమాట. Driving licence holders and registered vehicle owners are upgrade and ensure their mobile number and updated the Vahan Sarathi portal. This will help them ensuring that the details are complete. అంటే మీరు వాహనాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ మీ మొబైల్ నెంబర్ని ఉన్నా లేకపోయినా సరే, అంటే ఆల్రెడీ ఉన్నది మాకెందుకు అని అనుకోవద్దు, దాన్ని అప్డేట్ చెయ్యండి. లేని వాళ్ళు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది, అప్డేట్ చెయ్యాలి కంపల్సరీ. ఉన్న వాళ్ళు కూడా ఉన్న నెంబర్నే ఒక మెసేజ్ ద్వారాగా ఒక ఎస్ఎంఎస్ ద్వారాగా దాన్ని అప్డేట్ చేసుకోవడం తప్పులేదు. మీకు ఇలాగ వస్తుందన్నమాట అండి వాహన పరివాహనానికి. కానీ ఇక్కడ చూడండి సారథి అని ఉంది, ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్తుంది. మొబైల్ నెంబర్ అప్డేట్ అని ఉంది చూడండి, అక్కడ మీ డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ని అయితే కనుక కరెక్ట్గా ఫీడ్ చేయండి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ వేయండి. అలాగే కార్డ్ హోల్డర్ అంటే మీరు ఎక్కడ, స్టేట్ ఎక్కడ అంటే ఇది ఆల్ ఓవర్ ఇండియా అంతా చేయొచ్చు మాట అండి. ఒక్క ఏపీ అనే కాదు, అన్ని స్టేట్స్ వాళ్ళు అందరూ చేయాలన్నమాట. వాహనాలు ఉన్న ప్రతి ఒక్కరు. ఇక్కడ స్టేట్ అన్నది ఏంటో వెయ్యండి. అలాగే ఇక్కడ క్యాప్చ అన్నది టైప్ చేసి మీరు కిందన క్యాప్చ ఇస్తారు, ఆ కోడ్ని టైప్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుందన్నమాట అండి. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత ఓటీపీ అన్నది మీ మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. కనిపించిన తర్వాత ఓకే చేయండి. ఆ తర్వాత మీ ఆధార్ అథెంటికేషన్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ పెట్టి ఆధార్ నెంబర్లోని మళ్ళీ మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అక్కడ టైప్ చేసినట్లయితే దాని నుంచి ఓటీపీ అన్నది వెళ్తుంది అనమాట అండి. ఓటీపీ వేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ అక్కడ యాడ్ అవుతుంది అనమాట. Successfully completed your mobile number updated అని వస్తుంది. అలా వచ్చిన వాళ్ళందరికీ కూడా మొబైల్ నెంబర్ అప్డేట్ అయినట్లేమాట అండి. ఒకవేళ ఆల్రెడీ మొబైల్ నెంబర్ అదే ఉందనుకోండి, సేమ్ మొబైల్ నెంబర్ అని చూపిస్తుంది అనమాట. ఎస్ అని మనం టైప్ చేసిన ఎస్ అని మనం క్లిక్ చేసినట్లయితే అక్కడ మీకు ఓటీపీ అన్నది అడుగుతుంది. ఆ ఓటీపీ వేసినట్లయితే మీరు ఏ మొబైల్ నెంబర్ ఉంచాలనుకుంటున్నారో, ఇదివరకు ఏ నెంబర్ ఉందో ఇప్పుడు అదే వాడుతున్నారు కనుక అదే ఉండాలి అని అనుకున్నప్పుడు అక్కడ ఎస్ చేసి జస్ట్ ఓటీపీ వేస్తే సరిపోతుందన్నమాట అండి. దీనికైతే ఆధార్ కార్డు ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, అలాగే ఆధార్కి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ కూడా తప్పకుండా ఉండాలండి. ఇది తప్పకుండా అందరూ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. ఎందుకంటే మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దామండి.